హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం డైలీ చేసే స్నాక్స్ పకోడీలు కాకుండా వెరైటీగా ఒకసారి సేమియాతో ఇలా పకోడీ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. చాలా క్రిస్పీగా అలాగే టూ డేస్ వరకు మనకి నిల్వ అనేది ఉంటుందండి. అలాగే సూపర్ టేస్ట్గా ఉంటుంది. దీనికోసం మనము పొయ్యి మీద బాండి పెట్టుకొని వాటర్ అనేది హీట్ చేసుకోవాలండి. ఈ వాటర్లో ఒక స్పూన్ వరకు నేను ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి సేమ్యాలు అనేది ఉడికిన తర్వాత ఒకదానికొకటి విడివిడిగా వచ్చేస్తాయండి. సేమ్యాలు మనకి ఫుల్గా ఉడకాల్సిన అవసరం లేదు, ఒక 50% వరకు ఉడికిపోతే చాలండి. లేదంటే మనకి మెత్తగా అయిపోయి ముద్దలాగా అయిపోతాయి మనము వేయించుకునేటప్పుడు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న సేమ్యాలని ఇలా వడగట్టుకొని అందులోకి మనం కూల్ వాటర్ వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల ఉండే వేడి కూడా పోయి అవి ఉడకడం ఆగిపోతుంది. ఎలా ఉంటాయో అలాగే పొడిగా ఉంటాయి. వాటర్ వేసిన వెంటనే ఇలా ఒకసారి కలుపుకోవడం వల్ల మనకి టెంపరేచర్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి బాగా కూల్ అవుతాయండి. ఇప్పుడు వీటిలోకి మనం కొంచెం కరివేపాకు, అలాగే మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, అలాగే పచ్చిమిర్చి, అల్లము కొంచెం వేసుకొని మిక్సీ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్తో అయితే మనం సేమ్యాలు తీసుకున్నామో అదే కప్లో హాఫ్ వరకు బియ్యం పిండి, శనగపిండి అనేది తీసుకోవాలండి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, బియ్యం పిండి ఎక్కువ వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయి, శనగపిండి వేస్తే కొంచెం మెత్తగా వస్తాయి, అంతే తేడా. అలాగే ఇందులోకి కారము, తగినంత ఉప్పు, అలాగే కొంచెం గరం మసాలా అనేది వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. అలాగే ఇందులోకి 2 స్పూన్ల వాటర్ వేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుందండి. చూసి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, జారుడుగా ఉండకూడదండి. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టుకొని ఆయిల్ అనేది ఫుల్ హీట్ అవ్వనివ్వాలండి, లేదంటే సరిగా ఫ్రై అవ్వదండి. ఇప్పుడు ఇది ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఇలా విడివిడిగా వేసుకోవాలి. వంటల్లాగా వేసుకుంటే మనకి లోపల కొంచెం పచ్చిగా ఉండేకి అవకాశం ఉంది. అందుకే ఇలా విడివిడిగా వేసుకోవడం వల్ల మనకి ఫ్రై అనేది బాగా అవుతాయండి. ఇలా వేసిన వాటిని ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇలా కలుపుకోవాలండి. వెంటనే కలిపేస్తే విడివిడిగా పోతాయి. ఇప్పుడు వీటిని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి సూపర్గా ఉంటాయి స్నాక్స్లకి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే హెల్దీ స్నాక్స్ అండి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, మనకి లోపల కూడా చాలా ఈవెన్గా ఫ్రై అయినాయి కదా. Thank you for watching. Bye bye.